నిన్న చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అన్న ఒక్క మాటతో, ఒక్క పిలుపుతో అందరూ కూడా కదిలి వచ్చి తెలంగాణలో తెలుగుదేశంకి మేము ఉన్నాము అని చెప్పి, ఏ హైదరాబాద్ నగరంలో అయితే తెలుగుదేశం పార్టీ స్థాపించబడిందో అందులో తెలంగాణ ప్రజలకి అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలని, సాంఘిక విప్లవాత్మక మార్పుల్ని తెచ్చింది తెలుగుదేశం కాబట్టి బడుగు బలహీన వర్గాల వారు ఈ పార్టీ వెంబడి ఉన్నామన్న ఉద్దేశంతో నిన్న అందరూ కూడా రావటం జరిగింది. ఒక రకంగా చెప్పండి, బస్సుల్లోంచి వెళుతున్న డ్రైవర్లు, అక్కడ ఉన్నటువంటి కండక్టర్లు కూడా కిందకు దిగి మాతో పాటుగా వాళ్ళు జెండాలు పట్టుకొని నృత్యాన్ని సాగించింది నిన్న అన్ని వీడియోల్లో కూడా రావటం జరిగింది. ఇదంతా చూసిన తర్వాత తెలంగాణలో తెలుగుదేశం పునర్వైభవాన్ని తెచ్చుకోబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధికి, అమరావతి అభివృద్ధే కాకుండా తెలంగాణ జాతీయ పార్టీ మాది, జాతీయ పార్టీగా ఆయన అధ్యక్షతన అన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము బావుటాన్ని ఎగరవేయటాన్ని సన్నాహాలు సిద్ధం చేసుకుంటూ మొన్న మీరు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు చూశారు. అమరావతి కన్నా కూడా ఇక్కడ ప్రజలంతా కూడా ఒక్క ఎత్తున ముందుకు వచ్చేసి తెలుగుదేశానికి, చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ప్రకటించారు. నిన్న విజయోత్సవాలు కూడా ఇక్కడ చేసుకున్నారు. ఇక్కడి నుంచి అనేక మంది అక్కడికి వచ్చి అక్కడ ఎన్నికల్లో కూడా పాల్గొన్నారు. నిన్న ఎవరు అంటూ ఉన్నారు తెలంగాణలో రెండు కళ్ళు, అవును, సంక్షేమానికి అభివృద్ధిని రెండు కళ్ళ సిద్ధాంతంగా చేసుకున్నటువంటి తెలుగుదేశం. ఒకప్పుడు ప్రాంతీయవాదం, ఇంకా ఆ రోజున తెలంగాణ వాదం. ఈరోజు తెలంగాణను సాధించి 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల తర్వాత అందరూ తెలంగాణ వారులమే, తెలంగాణ అభివృద్ధి కోసం కృషి చేసేవారమే. దీనికి మద్దతునిచ్చేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో మేము ముందుకు వెళ్ళబోతున్నాం, పునర్వైభవాన్ని తీసుకురాబోతున్నాం.